Hello friends, welcome to my vlogs @lohi and this is Lohitha. So ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న 5 బ్లౌజెస్ కటింగ్ చేశాను కదా, ఆ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ అన్నది చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ 4 బ్లౌజెస్ అన్నవి స్టిచ్చింగ్ చేస్తాను. ఇది వచ్చేసి ఫైనల్ బ్లౌజ్ అన్నమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో బ్యాక్ పార్ట్లో మనం ఫస్ట్ అయితే బ్యాక్ డాట్స్ స్టిచ్చింగ్ చేస్తాం. బ్యాక్ డాట్స్ రెండు స్టిచ్చింగ్ చేసిన తర్వాత నేను ఇక్కడ నడుము పట్టి అన్నది అటాచ్ చేస్తున్నాను. సైడ్ ఇక్కడ అన్నీ కూడా స్ట్రైట్ పీసులు అన్నవి తీసుకుంటాం. ఇలా స్ట్రైట్ పీసులు తీసుకున్న తర్వాత ఒక సైడు లైట్గా చిన్నది ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఎక్కడైతే డాట్ వచ్చిందో అక్కడ చిన్నది లైట్గా ప్రిల్ ఇవ్వాలన్నమాట. అంటే చిన్న కుర్చీలాగా పెట్టాలి. సో ఫస్ట్ డాట్ దగ్గర నేను ఒక చిన్న కుర్చీలా పెట్టాను. మళ్ళీ ఇంకో డాట్ దగ్గర కూడా సేమ్ యాజ్ టీజ్గా అలానే పెట్టేసి ఇలా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా అది పెట్టాం కదా, ఇది ఇలా రివర్స్ చేయండి. ఆ క్లాత్ మీదే స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటూ రావాలన్నమాట. బ్లౌజ్ పీస్ మీదకి రాకూడదు. మనం నడుము పట్టి అతికాం కదా, ఆ పట్టీ మీదే స్టిచ్చింగ్ అన్నది రావాలి. టాప్ స్టిచ్ అంటారు దీన్ని. సో ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అన్నది ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అన్నది స్టిచ్చింగ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ మార్కింగ్స్ అన్నవి ఇలా పెట్టుకొని ఫస్ట్ అయితే మెయిన్ డాట్ అంటే ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ స్టిచ్ అయిపోయిన తర్వాత ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంటుంది కదా, అక్కడ ఆ డాట్ కోసం ఇలా 2.5 మార్కింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇవన్నీ సింగిల్ కుట్టు వేసుకుంటే సరిపోతుంది, కానీ ఇక్కడ నేను కుట్టు సమంగా పడలేదని డబల్ స్టిచ్ అన్నది వేస్తున్నాను అనమాట. సింగిల్ స్టిచ్చే ఫస్ట్ చిన్న రఫ్ ఇచ్చి మళ్ళీ ఎండింగ్లో కూడా చిన్న రఫ్ ఇచ్చి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చంక దగ్గర నుండి మెయిన్ డాట్ ఉంది కదా, దానికి క్రాస్గా పెట్టి చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 ఇంచెస్కి అయితే పెట్టాను. సైడ్ పీస్ అయిన తర్వాత రెండో సైడ్ పీస్ అయితే నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. సేమ్ ఇది కూడా అంతే, దానిలాగే స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
ఫస్ట్ మెయిన్ డాట్ స్టిచ్చింగ్ చేస్తాం. తర్వాత ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర ఉంటుంది కదా, ఆ పార్ట్ దగ్గర స్టిచ్చింగ్ చేస్తాం.
ఇప్పుడు ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంది కదా, అక్కడైతే 2.5కి మార్క్ చేసి స్టిచ్చింగ్ అన్నది చేస్తున్నాను అనమాట. ఇలా సైడ్కి సోప్ ఇచ్చుకుంటూ స్టిచ్ చేయాలి, లేదంటే మళ్ళీ ఉగ్గులా వచ్చేస్తుంది. లైట్గా ఇచ్చుకోవాలన్నమాట. సో అది అయిన తర్వాత అండర్ఆర్మ్ దగ్గర ఉంటుంది కదా, ఆ డాట్ మెయిన్ డాట్కి ఇలా క్రాస్గా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను డబుల్ స్టిచ్ అన్నది వేస్తున్నాను. అన్నీ అయిపోయిన తర్వాత చూసారు కదా షేప్ ఎంత నీట్గా వస్తుందో, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడైతే నేను షేప్ బెల్ట్లు స్టిచ్చింగ్ చేయడానికి ఇలా ఎదురెదురుగా పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ పెట్టుకొని దాని మీద ఒక లైనింగ్ క్లాత్ పీస్ అన్నది వేస్తాను. అది కూడా వేసిన తర్వాత ప్యాంట్ పీస్ అన్నది వేస్తాను. జెంట్స్ది ప్యాంట్ ఉంటుంది కదా, వేస్ట్ ప్యాంట్ పీస్లు అయితే వేస్తాను అనమాట. వేసి ఇలా ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తాను. ఫస్ట్ ఇలా ఎదురెదురుగా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి కరెక్ట్గా ఏది ఎటు సైడ్ అన్నది అటువైపే వస్తుంది. మనం అలా చెక్ చేసుకోకుండా స్టిచ్ చేసుకుంటే రెండు ఒక సైడ్కే వచ్చాయి అనుకోండి, మళ్ళీ ఇప్పుకొని మళ్ళీ కుట్టుకోవాల్సి వస్తుంది. సో ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఉంది కదా, అంటే దాని మీద టాప్ స్టిచ్ లాగా వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మీద, మెయిన్ క్లాత్ మీద కాదు, వేస్ట్ క్లాత్ ఉంది కదా దాని మీద టాప్ స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసి మెయిన్ పీస్ మీద స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకో పీస్ కూడా సేమ్ అంతే, అదే విధంగా పైనుండి స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ అన్నది ఉంది కదా, దాన్ని కట్ చేసుకోవాలన్నమాట సిజర్తో. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది షేప్ ముక్కలు అన్నవి. సో దీనికి కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అన్నది కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టి ఏమైనా రెండు షేప్ బెల్ట్లకి ఏదైనా ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం అలా లైట్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, original cloth pant piece ఉంది కదా, ఆ రెండు మాత్రమే పెట్టి బ్లౌజ్కి అటాచ్ చేస్తున్నాను.
ఇలా చూసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఆ ఖర్చులు ఉన్నాయి కదా, ఖర్చులు అన్నది లోపల వైపుకి ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. లోడింగ్ చేసేదానికన్నా నాకు ఇదే ఈజీ అనిపిస్తుంది. ఎందుకంటే లోడింగ్ చేసామంటే క్లాత్ లోపల ఉంటుంది, దాన్ని బయటికి తీయాలి, ఒక్కొక్కసారి నలిగిపోతుంది కూడా బ్లౌజ్ అన్నది. సో ఇలా చేస్తే నీట్గా ఉంటుంది, ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండోది కూడా అదే విధంగా స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ క్లాత్ సపరేట్ చేసి ఒరిజినల్ క్లాత్ ప్యాంట్ పీస్ అన్నది బ్లౌజ్కి అటాచ్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ ఖర్చులు ఉన్నాయి కదా, లోపల వైపుకి ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఆ లైనింగ్ క్లాత్ అన్నది ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ బ్లౌజ్ పీస్ అయితే అంత ఎక్కువ లేదనమాట, అందుకోసమని నేను బ్యాక్ సైడ్ వేరే పీస్ వేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. అది అడ్జస్ట్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. అడ్జస్ట్ చేసిన అన్నిటికీ సరిపోయింది, కానీ షేప్ ముక్కకి ఇంకోటి కట్ చేయడానికి లేదు పీసు, అందుకని వేరే లైనింగ్ పీస్ అనేది వేసాను. సో ఇప్పుడు రెండు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి రెండు ఈక్వల్గా వచ్చాయా లేదని. నాకు ఇక్కడ చిన్నది హూక్సులు పట్టిది పెద్దదైంది, సో ఇంకొకసారి చిన్నది అలా లైట్గా స్టిచ్చింగ్ వేసాను. ఇప్పుడు మనం వీటికి హూక్సులు పట్టి తాళ్ళు పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో అందుకోసం మెడ దగ్గర కటింగ్ చేసిన పీస్ ఉంటుంది కదా, అది ఆఫ్గా కటింగ్ చేసుకొని రెండింటికి యూజ్ చేస్తున్నాను అనమాట. ఇలా వీడియోలో చూపించే విధంగా చిన్న క్లాత్ అటు సైడ్ లోపల వైపు ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. అక్కడ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ దగ్గర చిన్న పిల్లి ఇచ్చేయాలి. ఇచ్చిన తర్వాత ఇక్కడ మనం ఆ క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేసి పూర్తిగా లోపల వైపు ఉన్నట్లుగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని ఆ కార్నర్లో ఒక కొంచెం రఫ్ ఇచ్చి నీడిల్ కిందకు ఉన్నట్లుగా చూసుకోవాలి. మనం ఎప్పుడైనా తీసి స్టిచ్ చేసేటప్పుడు నీడిల్ కిందకి ఉన్నట్లుగా చూసుకుంటే బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు తాళ్ళు పట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. దానికోసం కూడా సేమ్ అంతే, ఇలా లోపల వైపు కొంచెం మడిచి స్టిచ్చింగ్ చేసుకో, ఒక లైన్ అంత గ్యాప్ ఇచ్చి ఒక పాదం వరుసన స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తే సరిపోతుంది. సో ఇక్కడ ఏంటంటే ఖర్చులు మాత్రం లోపలికి వెళ్ళినట్లుగా చూసుకోవాలి, మొత్తం అంతా లోపలికి పెట్టేయకూడదు, బయటకే ఉంచి ఖర్చులు లోపలికి ఉన్నట్లుగా పెట్టుకొని ఫస్ట్ ఆ ఎడ్జ్ నుండి ఒక స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. తర్వాత మిడిల్లో నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. అండ్ అలానే ఆ చివరను కూడా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా ఎదురెదురుగా పెట్టుకొని చూసుకోవాలి. హూక్స్లు పట్టి తాళ్ళు పట్టి రెండు సమానంగా ఉన్నాయో లేదో అన్నది చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఈక్వల్గానే ఉంది, కాకపోతే చిన్న పీస్ హూక్స్లు పట్టి దగ్గర చిన్నది ఎక్స్ట్రా ఉంటే కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. Front part back part stitching అయిపోయిన తర్వాత ఇలా చెక్ చేసుకోవాలి, ఈ రెండు అన్నవి ఒకే లెవెల్లో ఉన్నాయా లేదా అని. సైడ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ రెండు ఈక్వల్గా ఉన్నాయా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేయడం వల్ల ఏంటంటే మనకి ప్లస్ సింబల్ అనేది వస్తుంది. బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనం హ్యాండ్స్ జాయింట్ చేస్తాం కదా, హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మనకి ప్లస్ సింబల్ అన్నది వస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే కరెక్ట్గా చాలా నీట్గా ఉంటుంది బ్లౌజ్. సో ఇప్పుడైతే షోల్డర్ జాయింట్ చేసుకుంటున్నాను. షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా మనం డబుల్ స్టిచ్ అన్నదే వేసుకుంటూ రావాలి, కొంచెం రఫ్ చెయ్యాలి స్టార్టింగ్లో ఎండింగ్లో. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్కి
క్రాస్ పీసులు అన్నవి కటింగ్ చేసుకోవాలి. దానికోసం ఇంకా ఉంది కదా క్లాత్, ఆ క్లాత్ని తీసి ఇలా క్రాస్గా కటింగ్ చేస్తున్నాను. సో ఇక్కడ 1 ఇంచ్తో ఓ 2 పీసులు అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది డబుల్ మీద ఉంది కాబట్టి 4 పీసులు అన్నవి వస్తాయి. సో 4 పీసులు అంటే మనకి బ్లౌజ్కి సరిపోతుంది. సో ఇలా క్రాస్గా కటింగ్ చేసిన తర్వాత ఇలా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను ఏ విధంగా పెడుతున్నానో ఆ విధంగా పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న మిగతా 2 పీసులు కూడా ఇలా ఒకదానికొకటి అటాచ్ చేసుకోవాలన్నమాట. ఇలా అటాచ్ చేసుకుంటే మనకి క్రాస్ పీస్ అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్కి అటాచ్ చేసుకోవడమే. చూడండి నేను కొంచెం ఒక హాఫ్ అంతా అటు సైడ్కి ఫోల్డ్ చేసి ఇలా పెట్టుకొని స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇలా మెడంతా కూడా అలా చూసుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ నేను ఒక పాదం వరుసన పెట్టి స్టిచ్చింగ్ అన్నది చేస్తున్నాను.
ఇలా రౌండ్ దగ్గర కూడా ఇలా నీట్గా స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ షోల్డర్ అటాచ్ చేసాం కదా, ఆ ఖర్చు అన్నది బ్యాక్ పార్ట్కి వచ్చినట్లుగా చూసుకోవాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ అండ్ ఈ లాస్ట్కి వచ్చేసరికి మనం ఒక హాఫ్ ఇంచ్ అంత క్లాత్ ఉంచి మిగతాదంతా కటింగ్ చేసుకోవాలి. ఆ హాఫ్ క్లాత్ కూడా బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో కొంచెం రఫ్ ఇచ్చుకోవాలన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం ఎక్కడికక్కడ టక్స్ అన్నవి ఇచ్చుకోవాలి దగ్గర దగ్గరగా. ఇలా ఇచ్చుకోవడం వల్ల రౌండ్ అన్నది బాగా తిరుగుతుంది, ఉగ్గులు లేకుండా ఉంటుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది. సో ఇలా స్టిచ్ చేసి టక్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలన్నమాట. ఈ స్టిచ్ అన్నది మనకి మెడపట్టి మీదే పడాలి కానీ బ్లౌజ్ మీద అయితే పడకూడదు. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మెడ రౌండ్ దగ్గర కూడా అలానే స్టిచ్ చేయాలి. సో కింద క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా అంతా ఒకే లెవెల్గా వచ్చినట్లుగా చూసుకోవాలి. ఇలా మొత్తం అంతా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. కొత్త వారు కూడా ఈ వీడియో చూస్తే చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోగలరు ఫ్రెండ్స్. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. సో ఇప్పుడైతే బ్యాక్ సైడ్కి తిప్పి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతటినీ కూడా కటింగ్ చేసుకోవాలి. ఇది కటింగ్ చేసేటప్పుడు మనం ఇంకొక చేత్తో ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది పైకి పట్టుకుంటే, పైకి తేల్చినట్టుగా పట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా కట్ అవుతుంది. సిజర్ అన్నది బ్లౌజ్ మీదకి వెళ్ళదన్నమాట. సో ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. కట్ చేసేటప్పుడు కొంచెం స్లోగా కట్ చేసుకోండి, ఎందుకంటే బ్లౌజ్ మీదకి కానీ వెళ్ళిందంటే మళ్ళీ బ్లౌజ్ పాడైపోతుంది. చూసుకుంటూ అలా నీట్గా కట్ చేసేయండి. సో ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే జాయిన్ చేయాలి. అంతకన్నా ముందు మనం కింద వైపున ఒక 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకుందాం. ఎందుకంటే ఇక్కడ నేను ఫస్టే ఒక 1 ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టాను. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్కి హెమ్మింగ్ చెయ్యాలి కాబట్టి మనం ఇక్కడ కిందన ఒక పావు ఇంచ్ అంతా ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకుందాం.
ఇలా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇంకొక పీస్ కూడా అలానే స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం మార్కింగ్ చేసాం కదా, అక్కడ వరకు ఫోల్డింగ్ అన్నది చేసుకోవాలన్నమాట, మార్కింగ్ వరకు. సో ఈ సైడ్ ఇలా ఒక స్టిచ్ వేసుకుందాం. అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఒక స్టిచ్ అన్నది వేసుకుంటే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు అటు ఇటు అవ్వకుండా ఉంటుందన్నమాట 1 ఇంచ్ క్లాత్ అన్నది. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా అలానే స్టిచ్చింగ్ చేసేద్దాం. ఈ హ్యాండ్ది కూడా ఇక్కడ కూడా అలాగే స్టిచ్చింగ్ చేసేయాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్కి హ్యాండ్స్ అనేవి అతికించుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏదో బ్యాక్ పార్ట్ ఏదో అనేది చెక్ చేద్దాం. మనం ముందు టక్స్ ఇచ్చాం కాబట్టి లోతు తీసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. అందుకోసమని అక్కడ ఫ్రంట్ పార్ట్లో టక్స్ ఇమ్మంటాను, మనం ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. మార్కింగ్ చేసామనుకోండి, ఆ మార్కింగ్ పోతే మళ్ళీ మనకి అంత ఐడియా ఉండదు. అదే టక్ ఇచ్చుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఫస్ట్ అయితే నేను మిడిల్లో నుండి స్టార్ట్ చేస్తాను. హ్యాండ్ జాయింట్ ఎప్పుడు మిడిల్లో నుండి స్టార్ట్ చేసి ఒకవైపు ఫినిష్ అయిపోయిన తర్వాత మళ్ళీ రివర్స్లోని స్టిచ్చింగ్ చేస్తాను. డబుల్ స్టిచ్ అన్నది వెయ్యాలి హ్యాండ్ జాయింట్ దగ్గర. ఇప్పుడు చూడండి, ఒకసారి స్టిచ్చింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పి అంతా ఒకే లెవెల్గా ఉన్నట్లుగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వస్తున్నాను. ఈ మిడిల్లోకి వచ్చాక కొంచెం రఫ్ చేసి తీసేస్తున్నాను అనమాట. సేమ్ అదే విధంగా రెండో హ్యాండ్ కూడా జాయింట్ చేస్తున్నాను. సో ఇక్కడ మిడిల్లో టక్ ఇచ్చాను కదా, ఆ మిడిల్లో టక్ అన్నది షోల్డర్ మీదుగా ఉన్నట్లుగా చూసుకొని ఫ్రంట్ పార్ట్కి ఇచ్చిన టక్ ఫ్రంట్ పార్ట్కి వచ్చినట్లుగా చూసుకోవాలి. సో ఇప్పుడు ఒకసారి ఇలా ఒకే లెవెల్గా ఉన్నట్లుగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ లాస్ట్కి వచ్చాక కొంచెం రఫ్ చేసి మళ్ళీ రిటర్న్ తిప్పి స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇప్పుడు మళ్ళీ రివర్స్ తిప్పి స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను.
ఇక్కడికి వచ్చాక కొంచెం రఫ్ చేసి తీసేస్తున్నాను థ్రెడ్ బయటికి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసుకోవాలన్నమాట. ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనం ఇలా పెట్టుకొని హ్యాండ్ లూజ్ ఎంతో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.6 అనమాట. 5.6 దగ్గర మార్కింగ్ అన్నది చేసి కొంచెం రఫ్ చేశాను. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ చంక దగ్గర లూజ్ వచ్చేసి 8.2 దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనం బ్యాక్ పార్ట్ నుండే సైడ్ జాయింట్ అన్నది చెయ్యాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో చంక్ డౌన్ అన్నది తీస్తాం కాబట్టి మనం బ్యాక్ పార్ట్ నుండి జాయింట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను కిందన ఊక్సులు పట్టి ఎంత ఉందో చెక్ చేసి మార్కింగ్ చేశాను. అండ్ అలానే ఇక్కడ 2 ఇంచీలు కదా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంచాం, ఆ 2 ఇంచీలకి మార్కింగ్ చేసి ఇలా స్టిచ్చింగ్ అన్నది చేసేస్తున్నాను. ఈ లాస్ట్లో కొంచెం రఫ్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా రిటర్న్ తిప్పి ఇంకో ఎక్స్ట్రా స్టిచ్ అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా 3 స్టిచ్లు వేసుకుంటే సరిపోతుంది. ఇది మూడో స్టిచ్. సో ఇలా రఫ్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు అదే విధంగా ఇంకొక వైపు కూడా స్టిచ్చింగ్ అన్నది చేసుకోవాలి. సేమ్ 5.6 దగ్గరికి మార్క్ చేసి ఫస్ట్ రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసిన తర్వాత కిందన చంక దగ్గర, చంక రౌండ్ దగ్గర 8.2 వచ్చినట్లుగా మార్క్ చేసుకోవాలన్నమాట. టేప్తో చెక్ చేసుకొని 8.2 దగ్గరికి మార్కింగ్ చేయాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత మనం అటు సైడు స్టిచ్ చేసాం కదా బ్యాక్ పార్ట్, అక్కడి నుంచి ఇటు సైడ్కి 16.5 అనమాట. నా ఆది బ్లౌజ్ ప్రకారం, అంటే కస్టమర్ ఆది బ్లౌజ్ ప్రకారం 16.5 అన్నది రావాలి బ్యాక్ నడుము. అండ్ అలానే ఇక్కడ నేను థర్డ్ ఇటు సైడ్ది కూడా చెక్ చేసుకుంటున్నాను, ఫ్రంట్ పార్ట్ది. చెక్ చేసిన తర్వాత అంతా ఒక లెవెల్లో పెట్టుకొని స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. మనకి స్టిచ్చెస్ కానీ ఇలా స్ట్రైట్గా కనుక వచ్చినట్లయితే బ్లౌజ్ చాలా నీట్గా వచ్చినట్లే. చూసారు కదా, ఇక్కడ నాకు అంతా ఒకే లెవెల్లో నీట్గా వచ్చేసాయి స్టిచ్చెస్ అన్నవి.
ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయడమే. ఇలా 3 సార్లు వేసుకుంటే సరిపోతుంది మనకి ఒక సైడు. సో ఇలా 3 సార్లు వేసుకున్న తర్వాత బ్లౌజ్ అంతా ఫినిష్ అయిపోయినట్లే. మనం ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది నేను కుట్టిన బ్లౌజ్కి ఆది బ్లౌజ్కి. అండ్ బ్లౌజ్ అంతా కూడా చాలా నీట్గా వచ్చింది. ఒకసారి అంతా ఓపెన్ చేసి మీకు కూడా చూపిస్తాను. చూడండి, అంతా ఓపెన్ చేస్తున్నాను కదా ఎలా ఉందో. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.